అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లె మేజర్ గ్రామ పంచాయతీ ఆర్అండ్బి బంగ్లా వెనుక ఉన్న వీధులను రాజంపేట ఎమ్మెల్యే ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి శుక్రవారం పరిశీలించారు. వరద నీరు వల్ల గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అన్న విషయం తెలుసుకుని ఆయన స్వయంగా వెళ్లి పరిశీలించారు. ఈ యొక్క సమస్యను వెంటనే రాజంపేట సబ్ కలెక్టర్ మరియు నందలూరు ఎమ్మార్వో దృష్టికి ఆయన తీసుకుని వెళ్లి ఆ ప్రాంతాన్ని పరిశీలించాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో నందలూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అరిగెల సౌమిత్రి చంద్రనాథ్, గొబ్బిళ్ళ త్రినాథ్, గుండు మల్లికార్జున్ రెడ్డి, నడివీధి సుధాకర్, పల్లె గిరీష్మంత్ రెడ్డి, ఆకెపాటి జగదీశ్వర్ రెడ్డి, హస్తవరం సుబ్బరామిరెడ్డి, కన్యకా చెరువు నీటి సంఘం చైర్మన్ బూశెట్టి వెంకట సుబ్బయ్య, హరిబాబు, అజీజ్, సుభాన్, నవాబ్, కరిముల్లా, ఆన్సర్ భాష, ఉప సర్పంచ్ ఇబ్బు, మహమ్మద్ బాషా, ముమ్మడిశెట్టి సుధాకర్, పుత్తా శంకర్,బూసి రెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఆకేపాటి రమేష్ రెడ్డి, విజేయుడు, శర్మ, శంకరా మేస్త్రి, ఏలుమలై, పనతల గంగయ్య, ఆనాల మధు యాదవ్, ఎముక దుర్గయ్య, దియ్యాల రాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఒక మూడు నాలుగు చోట్ల చాలు. ఆ నుంచి ఈ టౌన్ ఏరియా ఇప్పుడు బయటికి రావడం లేదు.
అదే కాదు, ఏడపోతే ఆడ కడితే సరిపో, అంతా కట్టాలి.
నా కావాలంటే ఆడికైనా పోదాం పండి, నేను బండి తెప్పిస్తా కావాలంటే.
అంతా కట్టాలన్నా ఈ సమస్య మళ్ళీ ఈ గ్యాస్ ఏజెన్సీ వల్ల ఆ పక్క కనపడదు జనం వాళ్ళ ఇంటి పక్కకు అంతా కట్టేస్తే ఆడి వరకు
ఏది అక్కడ కానీ ప్రస్తుతానికి
ఉండే ట్యూబులన్నీ బ్లాక్ చేసేసినారు.
కాలువ ఉంది. ఈ నీళ్ళు పోయేదాకా కాలువ కట్టినారు.
ఆలోచించాను
పైపు
అవి నీళ్ళు.
గారు. నమస్తే నమస్తే. ఇప్పుడు ఏందమ్మా నీళ్ళన్నీ వచ్చినాయి, ఇక్కడ నీళ్ళన్నీ వచ్చినాయి ఇక్కడ ఇక్కడ నెల్లూరులో. ఎంఆర్ ఎంఆర్ ఎంఆర్ఓ లీవ్లో ఉన్నాడా చెప్పు మా. ఇక్కడ నీళ్ళన్నీ వచ్చినాయి, నీళ్ళన్నీ వచ్చినాయి. నేను ఈడనే ఉన్నా ఆరోపల్లి కాడ. ఆరోపల్లి కాడ చూసి చూసి అదేమన్నా నీళ్ళు అదే రెక్టిఫై చేయండి మాక. చూడండి, ఒకసారి తిరిగి చూసి అది ఏం చేస్తారు మీ సబ్ కలెక్టర్ గారు.
దాని ద్వారా లోపలికి వస్తాయి, లోపలికి.
నమస్తే నమస్తే అమ్మా, నమస్తే అమ్మా. అమ్మా ఏంలేమ్మా, నెల్లూరులో ఈ నేను అరవపల్లి దగ్గర బంగ్లా దగ్గర నీళ్ళు వాటర్ అన్నీ వచ్చినాయమ్మా. కనీసం ఇదంతా వాటర్ వచ్చినాయి. ఒకసారి నెల్లూరు ఎంఆర్ఓ ఫోన్ చేసి చూసి ఎట్లా దాన్ని రెక్టిఫై చేయాలా. నేను కూడా నేను కూడా ఇప్పుడు ఆడనే ఉన్నామ్మా, చూస్తాను. ముందు ఫోన్ చేసింటే వచ్చినమ్మా. ఒకసారి ఒకసారి నెల్లూరు ఎంఆర్ఓ ఫోన్ చేసి అదేమన్నా మన ఫ్యూచర్లో కూడా ఏం చేయాలా అని వాళ్ళ వాళ్ళ అందరూ వాళ్ళతో మాట్లాడే వాళ్ళ వాళ్ళతో మాట్లాడి చూడమని చెప్పండి అమ్మా. అందుకని ఓకే అమ్మా, మాట్లాడమ్మా, ఎంఆర్ఓ మాట్లాడమ్మా. అందుకని అమ్మా చేద్దామని చేసాను. అరవపల్లి బంగ్లా దగ్గర అమ్మా.
మూడు నాలుగు రోజుల కిందట ఎంఆర్ఓ.